పోరుమామిళ్ళ మండలము పోరుమామిళ్ళ మేజర్ గ్రామ పంచాయతీలో బలిజకోట అనే వీధి ఉంది. పూర్వకాలము రాజులు పరిపాలించినటువంటి వీధి ఇది. అక్కడే చుట్టూ కోటగడ్డ అనేది ఉండేది. అందులో వచ్చేసి రెండు ముఖద్వారాలు ఉండేది. నంబర్ వన్ వచ్చేసి పెద్ద ఆంజనేయ స్వామి ముఖద్వారము, రెండవది వచ్చేసి చిన్న ఆంజనేయ స్వామి ముఖద్వారము. ఆ ముఖద్వారం వచ్చేసి ఒకటి మలకత్త దగ్గర, ఒకటి బలిజకోటలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చాలా పది అడుగులతో ఉండేది. ఆ విగ్రహాన్ని దేవుడి దయ వల్ల మేమంతా కలిసి ఆ పడిపోతూ ఉంటే మళ్ళా రెన్యువేషన్ చేయడం కూడా జరిగింది. ఈ ఈ బలిజకోటలో పూర్వకాలము సామంతరాజులు పరిపాలించే వాళ్ళు. వాళ్ళు ఈ కోటలోనే ఉండి చుట్టూ వాళ్ళు కోటగడ్డను నిర్మించుకోవడం కూడా జరిగింది. వాళ్ళు శత్రువుల నుంచి వాళ్ళు ఎవరిని రానియకుండా ఉండేదానికి ఇక్కడ చుట్టూ కోటగడ్డ నిర్ణయించేసి ఆ ముఖద్వారాలు అనేది రెండు పెట్టుకున్నారు. ఒక చిన్న ఆంజనేయ స్వామి ముఖద్వారము, పెద్ద ఆంజనేయ స్వామి ముఖద్వారం అని. అందువల్ల ఇక్కడ ఎక్కువ మంది, ఎక్కువ శాతము బలిజలే నివసించే వాళ్ళు. అందువల్ల ఈ కోటకు బలిజకోట అనే పేరు కూడా పెట్టడము ఆ కాలంలో పూర్వీకులు పెట్టడం జరిగింది. ఆ సామంతరాజులు ఉన్నారు కాబట్టి ఈరోజు మా కోటలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కష్టజీవులయ్యి వాళ్ళ పిల్లలంతా అభివృద్ధిలోకి వచ్చేసి అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తుల్లో ఉన్నారు. ఇదంతా మా ఆంజనేయ స్వామి పుణ్యం అనేసి మేము ఆ దేవుడికి ఎల్లవేళలా దర్శించుకుంటూ, అందులో భాగంగా దేవుణ్ణి ప్రతిష్ట చాలా పవర్ఫుల్ కాబట్టి ఆ దేవుడికి గుర్తింపుగా ఇంకా ప్రజలకు తెలియ తెలియాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఒక ఆర్చి అనేది పెట్టడం జరుగుతూ ఉంది. ఆ ఆ ఆర్చి వచ్చేసి మన బలిజకోట వీరాంజనేయ స్వామి ముఖద్వారం అని పెట్టేదానికి మేమంతా సముఖంగా ఉన్నాము. అందులో మా సొంత నిధులతోనే ఈ యొక్క ముఖద్వారాన్ని మేము ఏర్పరిచి మా ఆంజనేయ స్వామిని చాలా ప్రతిష్టమైనటువంటి విగ్రహం కాబట్టి ప్రజలకు అందరికీ తెలియ తెలియాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్ణయించుకొని ఈ ముఖద్వారాన్ని రెడీ చేసేదానికి మేము ముందు ముందుకు వచ్చాము. సెలవు తీసుకుంటున్నాం.